ఫైనల్లీ మనము Srisailam ఘాట్ సెక్షన్లోకి ఎంటర్ అయినాం. Srisailam కాదు, దోర్నాల ఘాట్ సెక్షన్కి. ఇది వచ్చేసి Nagarjuna Sagar Srisailam tiger reserve. ఇక్కడ నుంచి ghat section start. Srisailam ghat సెక్షన్లో ఎవరన్నా ఓవర్టేక్ చేయాలనుకుంటే క్లియర్ వ్యూ దొరికేంత వరకు ఓవర్టేక్ చేయొద్దండి. ఇప్పుడు ఆ కార్ ఉంది, ఆ కార్ని ఓవర్టేక్ చేయాలంటే నాకు నిమిషం పట్టదు. ఎందుకంటే ముందు క్లియర్ వ్యూ ఉండాల. ఎందుకంటే క్లియర్ వ్యూ లేకపోయిందనుకో, నువ్వు సడన్గా దూరినావు అనుకో, ఆ పక్క నుంచి ఏదన్నా వెహికల్ వస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని క్లియర్ వ్యూ వచ్చేంత వరకు ఓవర్టేక్ చేయండి. ఇందాక నుంచి చూస్తున్నా ఈ కార్లను ఓవర్టేక్ చేయాలంటే చాలా గగనం అయిపోయింది. వరుస పెట్టి 6 కార్లు, పిచ్చి కేక.
శివాజీకి సంబంధించిన హిస్టరీ గురించి మొత్తం అంతా ఉంది. ఇదంతా మొత్తం గుడి చుట్టూ, గుడి చుట్టూ కాదు, ఈ విగ్రహాల చుట్టూ మొత్తం చరిత్ర అంతా ఉంది. శివాజీ మహారాజు చరిత్ర అంతా ఇక్కడంతా మొత్తం total.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరూ ఎలా ఉన్నారో హైప్ అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good morning from Jogulamba and Alampur. ఇప్పుడు మేము Alampur నుంచి నెక్స్ట్ ఎక్కడ వెళ్తున్నామంటే Srisailam వెళ్తున్నాము. Srisailam ఎందుకు వెళ్తున్నామంటే నేను దీక్ష తీసుకున్నా కదా, 41 రోజు దీక్ష, అది పూర్తయినందుకు మనం ఇరుముడి కట్టుకున్నాము. ఆ ఇరుముడి తీసుకొని ఇప్పుడు Alampur నుంచి Srisailam బయలుదేరుతున్నాము. ఇప్పుడు Srisailam వచ్చేసి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా తెలియదు ఎంత ఉందో తెలీదు. నైట్ అయితే మాకు లేట్ అవ్వడం వల్ల మేము ఇక్కడ Alampur jogulamba చూసుకొని ఇప్పుడు Srisailam బయలుదేరుతున్నాము. ఇక్కడ అలంపూర్లోనే జోగులాంబ దగ్గరే మేము నిద్ర చేసేసినాము. ఆల్రెడీ మీకు ముందు వీడియో చూసింటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఎక్కడ వెళ్తున్నామంటే Srisailam బయలుదేరుతున్నాము. Srisailam ఎందుకంటే ఇరుముడి ఇవ్వడానికి. ఇంకా లేట్ చేయకోకుండా మనం గోప్రో వ్యూలో కలుసుకుందాం. ఇప్పుడు మీకు ఈ బ్రిడ్జ్ కనపడుతుంది కదా, ఈ బ్రిడ్జ్ వచ్చేసి తుంగభద్ర బ్రిడ్జ్. మీకు ఈ బ్రిడ్జ్ కింద ఉండేది తుంగభద్ర నది. ఎట్లుందో చూడండి, మొత్తం ఫుల్గా ఉంది వాటర్. చూస్తారా, మొత్తం ఫుల్గా ఉంది వాటర్.
మీకు ఇటు సైడ్ వెళ్తే, ఇటు సైడ్ నది పట్టుకొని వెళ్తే తుంగభద్ర నది అలాగే కృష్ణా నది రెండు నదుల సంగమం దగ్గర ఏర్పడినదే సంగమేశ్వర స్వామి టెంపుల్. మీరు ఆల్రెడీ నా ఛానల్లో ఉంటుంది, అది కూడా వెళ్ళి చూసేయండి. అక్కడికి వెళ్తుంది ఈ నది పట్టుకొని తెప్పేసుకొని బోట్ వేసుకొని వెళ్తే, కానీ ఏదో జోక్గా అంటున్నా, రియల్గా వెళ్ళలేరు. ఎట్టా తిరిగి మీరు రోడ్డు మార్గం ద్వారానే వెళ్ళాలి. ఇది వచ్చేసి తుంగభద్ర నది, మొత్తం ఫుల్గా ఉంది వాటర్. ఆల్రెడీ మన మహేష్ స్వామి అలాగే సురేష్ స్వామి అలాగే దిలీప్ స్వామి అంతా ఆటోలో ముందే వెళ్ళిపోయినారు. నేను ఇంట్రో ఇచ్చుకోవాలని ఈ నది మీద ఇస్తే బాగుంటుందని నేను ఇక్కడ ఇంట్రో ఇచ్చిన, అందుకు నేను వెనకబడిపోయినా. ఇప్పుడు వాళ్ళని మ్యాచ్ కావాలా అంటే కలుసుకోవాలి. ఏ గణేషు, ఏ సురేషు, ఏం మీరు ఇక్కడ ఉన్నారు? గణేష్ స్వామి చూడు నవ్వుతాడు. దిలీప్ స్వామి ఆడపోతాడు చూడు. దిలీప్ స్వామి సీనియర్ కాబట్టి దిలీప్ స్వామి. ఏయ్ తింటావా? తిను తిను. ఇది చూడండి తింటాంది. నువ్వు తినుకుంటుంటే ఇంతే. అట్లా అనుకున్నాను లేదో తార్ రోడ్డు ఉందని, అప్పుడే మట్టి రోడ్డు వచ్చేసింది, ఆఫ్ రోడ్డు. కానీ మన బండికి లెక్కలేదులేండి, ఎందుకంటే ఈజీగా వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఇది ఆఫ్ రోడ్ వెహికల్ కదా. ఎంతవరకు ఉంటుందో ఈ మట్టి రోడ్డు. అమ్మయ్యా, ఫైనల్లీ మట్టి రోడ్డు నుంచి సింగిల్ రోడ్లోకి వచ్చిందిరా అయ్యా. ఆ నందికొట్కూరు హైవే ఎప్పుడు తగులుతుందో అని ఎదురు చూస్తున్నా. లిటరల్లీ ఆ మట్టి రోడ్లో రావడానికి నాకు దాదాపు 15 నిమిషాలు పట్టింది. కుక్క వస్తేనే ఉచ్చలు పడ నాకు, అది ఆడే నిలిచిపోయింది. అమ్మయ్య బతికిపోయినా. రైడ్ అప్డేట్, మనం వచ్చేసి నందికొట్కూరులో ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే నందికొట్కూరులో వెళ్తున్నాము. ఇంతకుముందు ఒక డైవర్షన్ తీయడం నేను మర్చిపోయినా కెమెరాతో. అదేదంటే బ్రాహ్మణ కొట్కూరులో డైవర్షన్ తీసుకోవాలి. జోగులాంబ నుంచి వచ్చేటప్పుడు నందికొట్కూరులో, నందికొట్కూరు కాదు బ్రాహ్మణ కొట్కూరులో డైవర్షన్ తీసుకొని నందికొట్కూరు నుంచి ఇంకా యాజ్ it is Atmakur, Dornala, Srisailam, ఇంకా ఇదే రూటే, ఇంకా ఏం కొత్త రూట్లో యాడ్ కావు, కంటిన్యూగా తీసేసుకోండి. అక్కడ జోగులాంబ నుంచి బ్రాహ్మణ కొట్కూరులో లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి డైవర్షన్, గుర్తుపెట్టుకోండి. అబ్బా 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 ఎంత మంచి రోడ్డు వచ్చింది చూడు, 4 line road, non stop Atmakur వరకు పిచ్చి కొట్టుడు కొట్టచ్చు, కార్ కానీ బైక్ కానీ. బండి మాత్రం కారు మాత్రం కండిషన్లో ఉండాలా, వేరే లెవెల్. ఇంకా తుక్కు తుమారం లేపచ్చు.
ఇంకా ఇక్కడ నుంచి 4 లైన్, ఇది 4 లైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది తెలుసా? కర్నూలు నుంచి స్టార్ట్ అవుతుంది. దోర్నాలు వచ్చేసి 95 కిలోమీటర్లు ఉంది. ఒంగోలు వచ్చేసి 219, ఆత్మకూరు 39, 35. 35 అంటే జస్ట్ హాఫ్ అన్ అవర్ ఇచ్చి పడేద్దాం మన బండితో. దోర్నాలు వచ్చేసి 95 కిలోమీటర్లు ఉంది. ఆ ఘాట్ సెక్షన్లో ఒకటి 2 లైన్ కూడా లేదు, సింగిల్ లైన్ ఉంటుంది, అక్కడే లేట్ అయ్యేది. ఇంకా మిగతాదంతా యాజ్ it is తుక్కు రేపొచ్చు. నేనైతే 100 తగ్గడం లేదు, అంత రోడ్డు బాగా క్లీన్గా ఉంది, ఎక్కడే కానీ బ్రేక్ కట్స్ లేవు, ఏం లేవు. పిచ్చి కొట్టుడు కొడుతున్నా నా బండిని, ఎందుకంటే 100 తగ్గడం లేదు. గాయస్, ఈ రోడ్డుకి వచ్చేవాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంది ఈ రోడ్డుకి వచ్చేవాళ్ళు. మధ్య మధ్యలో ఇట్లా డ్రమ్ములు తప్ప ఇంకా మిగతాది ఎక్కడే కానీ బ్రేక్ కట్స్ అస్సలు లేవు. అది ఆ డ్రమ్ములు ఎక్కడ ఉంటాయంటే, ఆ డ్రమ్ములు ఎక్కడన్నా ఒక పల్లె కానీ ఒక మండలం కానీ స్టార్టింగ్లో ఉంటాయి అంతే, అంతకు మించి ఎక్కడ బ్రేక్ కట్స్ లేవు. పిచ్చి కొట్టుడు కొడుతున్నా నా బండి మీద. ఇవాల్టి రైల్లో మన first toll gate Rudravaram toll gate.
ఈ టోల్ గేట్ దాటితే ఇంకా ఏ టోల్ గేటు ఉండదు. అలాగే ఈ హైవే నెంబర్ చెప్పలేదు కదా, ఈ హైవే నెంబర్ వచ్చేసి 340C అంట. ఈ హైవే నెంబర్ వేరే లెవెల్ ఉంది రోడ్డు మాత్రం. ఈ హైవే నెంబర్ వచ్చేసి NH 340C. ఇది వచ్చేసి విజయవాడ, విశాఖపట్నం అట్లా పోతుంది. ఇది ఒంగోలు, అంటే ఒంగోలు ముందు చెప్పాలా కానీ నేను వెనక్కి చెప్పిన. ఇవి ఈ హైవే మీద పోతాయి. ఇంతటితో డబల్ రూట్గా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి సింగిల్ రూట్ వచ్చేసింది, దోర్నాల రూటు. ఈ రూట్ వచ్చేసి 42 kilometers only single route. ఏదన్నా బస్సు రావాలా ఆపోజిట్, ఈ దుమ్ముకి, ఎర్ర దుమ్ముకి ఏం కనపడదు, భయంకరంగా దుమ్ము ఎగురుతుంది. ఇప్పుడు వచ్చేసి దిలీప్ వాళ్ళు ముందర వెళ్ళిపోయినారు, నేనైతే నిదానంగా వెళ్ళిపోతున్నా ఘాట్ సెక్షన్లో కాబట్టి మనకేం రిస్క్ వద్దు, ఆరాంగా వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి మనము ఆత్మకూరు దాటేసి వచ్చినాము. నేను అది టౌన్లో పోతుంది అనుకున్నా, టౌన్లో పోలేదు. హైవే వచ్చేసి ఆత్మకూరు అవుట్కట్స్ మీద తీసుకొచ్చేసింది హైవే. నేను అప్పుడే అనుకున్నా మంచి పని అయిందని, ఎందుకంటే టౌన్లో నుంచి వెళ్ళిపోతే ఫుల్ ట్రాఫిక్. ఇప్పుడు వచ్చేసి ఘాట్ సెక్షన్లోకి ఎంటర్ అయినాం కదా, ఈ ఆటో ఎట్లా ఎక్కుతుంది అనేది నాకు ఆశ్చర్యము. ఎందుకంటే చాలా స్లోప్గా ఉంటుంది కదా ఈ ఘాట్ సెక్షన్లో, చాలా టర్న్స్ ఉంటాయి, ఎయిర్ బెండ్స్ ఉంటాయి. అది ఎట్లెక్కుతుందో ఈరోజు చూడాలి ఈ ఆటోని. నేనైతే దిలీప్కి మాట ఇచ్చేసిన ఆటో ఎనికితే వస్తానని, అందుకని నేను ఆటో క్రాస్ చేయకోకుండా ఆ ఆటో ఎనికితేనే పోతున్నా. చూడాలి ఇప్పుడు ఎట్లెక్కుతుందో. అది కాక సిఎన్జి ఎక్కడ దొరకలేదు, పెట్రోల్తోనే మెయింటెనెన్స్ చేస్తున్నాడు ఇప్పుడు ఆ ఆటోని, పెట్రోల్తోనే నడుపుతున్నాడు. ఇంకోటి తెలుసా, దానికి ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి పెట్రోల్ది 2 లీటర్లు మాత్రమే. రెండు రెండు లీటర్లు పోసుకొని పోసుకొని నడపాలి దాన్ని ఆటోని. చూడాలి ఎట్లా మెయింటైన్ చేస్తాడో. అది కాక స్లోగా ఉంటుంది, భయంకరమైన టర్న్స్ ఉన్నాయి. అదిగిన స్పీడ్గా ఎక్కిందంటే దానంత పికప్ ఇంకేం ఉండదు ఆటో. ఫైనల్లీ మనము Srisailam ఘాట్ సెక్షన్లోకి ఎంటర్ అయినాం. Srisailam కాదు, దోర్నాల ఘాట్ సెక్షన్కి. ఇది వచ్చేసి Nagarjuna Sagar Srisailam tiger reserve. ఇక్కడ నుంచి ఘాట్ సెక్షన్ స్టార్ట్.
మన ముందర యాక్సెస్ వచ్చేసింది. మేము ఆటోని ముందు పంపించేసినాము ఇద్దరం కలిపి, ఎందుకంటే అది స్లోగా వెళ్తుంది కాబట్టి మేము వెనకే ఉంటాము. ఓ 10 నిమిషాలు లేటే కదులుతున్నాము ఆటోకి మాకి. ఎందుకంటే పెట్రోల్ అయిపోయినా ఏదైనా సమస్య వచ్చినా మేము వెనకున్నామనుకో వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, ముందర పోయినామనుకో వాళ్ళకి హెల్ప్ చేసేవాడు. దిలీప్ ఆటో ముందు పోతుంది కదా, ఆటో వెనకిత కొటేషన్ చూడండి, అన్ని చెత్త, అందరూ వచ్చేసి చెత్త చెత్త అవి కొటేషన్లు రాపిస్తారు కదా. దిలీప్ స్వామి కటర్ హిందూ అనడానికి ఇదే నిదర్శనం చూడు. ఓ ఛత్రపతి సంభాజీ మహారాజే, మరో జన్మ అంటూ ఉంటే హిందూ ధర్మ స్థాపనకై నీ చేతిలో కత్తినే పుడతా, జై భవానీ. ఇది కొటేషను. అందుకే శివాజీ ఫ్లాగ్, అందుకే అన్నీ కట్టినది ఆటోకి. శివాజీకి పెద్ద బ్రాండ్ అంబాసిడర్ ఉన్నట్లు కోసుకుంటాడంటే శివాజీ, శివాజీ అంటే కోసుకుంటాడు దిలీప్. ఇట్లా శివాజీ మహారాజీ పుల్లేసి వచ్చి గుండెకాయ అంటే ఇచ్చేసే రకము. మొత్తం ఎదురు బొంగు చెట్లు. దాదాపు ఒక 20-30 కిలోమీటర్ల తర్వాత ఒక గ్రామం వచ్చింది. ఈ గ్రామం పేరు వచ్చేసి
స్వామి
పెద్ద మంతనాలు, పెద్ద మంతనాల ఊరు.
నిలబెట్టు.
ఆడ గుడి దగ్గర నిలబెడదాం, గుడి దగ్గర వా. ఏదో పిలిచినారు, ఆటో నిలబెడుతున్నారు, అందుకే ఈడ గుడి ఉంది, గుడి దగ్గర బాని అందుకే చెప్పిన. ఇంతటితో దోర్నాల ఘాట్ సెక్షన్ అయిపోయింది. ఎందుకంటే చెక్ పోస్ట్ వచ్చేసింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ చెక్ పోస్ట్. కార్లకి అలాగే హెవీ వెహికల్స్కి అంటే లారీలకు కానీ ట్రాక్టర్లకు కానీ కార్లకు కానీ ట్యాక్స్ కట్టించుకుంటారు, అంటే టోల్ కట్టించుకుంటారు. ఇంకా ఇంతటితో ఈ ఘాట్ సెక్షన్ అయిపోతుంది, దోర్నాల ఘాట్ సెక్షన్. మళ్ళీ srisailam ఘాట్ సెక్షన్ ఎంటర్ అవుతుంది. మనమైతే టూ లైన్ నుంచి కాదు సింగిల్ లైన్ నుంచి 2 లైన్కి వచ్చేసినాము. ఇంతటితో ఆ ఘాట్ సెక్షన్ ఎండ్ అయిపోయింది. ఇంతకుముందే చెక్ పోస్ట్ దగ్గర చెప్పేసినా కదా ఘాట్ సెక్షన్ ఎండ్ అయిపోయిందని. ఇప్పుడు వచ్చేసి మనము దోర్నాలకు దగ్గరలో ఉన్నాము. మనం వచ్చేసి దోర్నాలకు కూడా వచ్చేసినాం.
ఎంట్రన్స్ ఇదిగోండి, దోర్నాల ఎంట్రన్స్. ఈ స్టాచ్యూ వచ్చిందంటే ఇంకా Srisailam వచ్చేసి 50 కిలోమీటర్లు ఉందని అర్థము. ఇక్కడ నుంచి Srisailam వచ్చేసి 50 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనోళ్ళు ఒక ఛాయ్ తాగుదామంటున్నారు. ఆ ఛాయ్ తాగేసి మన రైడ్ కంటిన్యూ చేద్దాం. ఓ ఛత్రపతి సంభాజీ మహారాజే, మరో జన్మంటూ ఉంటే హిందూ ధర్మ స్థాపనకై నీ చేతిలో కత్తై పుడతా, జై భవానీ. ఏ కటరిందుక స్లోగాన్. రైడ్ అప్డేట్, మనం వచ్చేసి Srisailam ఘాట్ సెక్షన్లోకి ఎంటర్ అయిపోతున్నాము. ఇప్పుడు వచ్చేసి Nagarjuna Sagar Srisailam tiger reserve, the largest tiger reserve in India అంట. ఇప్పుడు వచ్చేసి మనం చెక్ పోస్ట్ను కూడా క్రాస్ చేసేసినాం. జై జనసేన, జై జై జనసేన. ఏ కటరిందుక పార్టీ. ఇంకా ఇక్కడ నుంచి Srisailam ఫారెస్ట్ స్టార్ట్. గణేశామి ఫుల్ జోష్లో ఉన్నాడు, ఎందుకంటే ఫారెస్ట్ అది కాక గణేశామి ఫస్ట్ టైం అంట ఈ ఇట్లా బండిలో రావడము. ఇంతకుముందు ఎప్పుడు వచ్చేటట్టు కాదు, ఇది రెండోసారి కదా బండి మీద రావడం. ఫస్ట్ టైం కాదు, రెండోసారి. మన టైగర్ చూడండి గాయస్, anantapur నుంచి, anantapur లో 20 కిలోమీటర్లు తిప్పిన, 20-25 కిలోమీటర్లు anantapur లో పోలీస్ కాంప్లెక్స్లో ఫుల్ ట్యాంక్ ఫుల్ చేపించేసిన. ఇప్పుడు వచ్చేసి 335 కిలోమీటర్లు తిరిగింది ట్యాంక్ ఫుల్కి, ఇంకా 2 పాయింట్లు ఉంది. ఇది నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. 250 cc ఇంత మైలేజ్ మంచిగా ఇస్తుందంటే నాకే ఆశ్చర్యం కలుగుతుంది అబ్బా. ఇంకా ఆల్రెడీ ఈ ఘాట్ సెక్షన్ చూపించిన, ఏదన్నా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షూట్ చేస్తా. Srisailam ఘాట్ సెక్షన్లో ఎవరన్నా ఓవర్టేక్ చేయాలనుకుంటే క్లియర్ వ్యూ దొరికేంత వరకు ఓవర్టేక్ చేయొద్దండి. ఇప్పుడు ఆ కార్ ఉంది, ఆ కార్ని ఓవర్టేక్ చేయాలంటే నాకు నిమిషం పట్టదు, ఎందుకంటే ముందు క్లియర్ వ్యూ ఉండాల. ఎందుకంటే క్లియర్ వ్యూ లేకపోయిందనుకో, నువ్వు సడన్గా దూరినావు అనుకో, ఆ పక్క నుంచి ఏదన్నా వెహికల్ వస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని క్లియర్ వ్యూ వచ్చేంత వరకు ఓవర్టేక్ చేయండి. మేమైతే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తున్నాం ఈ ఘాట్ సెక్షన్ని. నేనైతే ఎన్నిసార్లు తోలినాను. ఇప్పుడు ఆ బస్సు ఆ రెండు కార్లను ఓవర్టేక్ చేయాలంటే ఎంత కష్టమో తెలుసా. ఇప్పుడు ఆ బస్సు అతను మంచోడు కాబట్టి ఓవర్టేక్కి మంచిగా ఇచ్చినాడు ప్లేసు. ఇంకో ఆపోజిట్ వెహికల్ వచ్చిందనికే కంపల్సరీ స్లో కావాల్సిందే, ఎందుకంటే అంత డేంజర్.
ఆ బస్సు అతను మంచోడు కాబట్టి చెయ్యి ఊపేసినాడు, మనం ముందుకు వచ్చేసినాం. ఇంకా మోస్ట్ డేంజరస్ ఎయిర్ బెండ్స్ వచ్చేసి ఇక్కడే. ఇక్కడ చూడండి గుంత ఎంత పెద్దగా ఉందో. కారిగిన కార్నర్కి వచ్చిందనుకో అట్లే గుంతలో దిగిపోతుంది, ఇంజన్కి తగులుతుంది నాకు తెలిసి, ఇంజన్ కేసుకి. అంత డేంజరస్ కర్వ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది రెండో ఎయిర్ బెండ్, మోస్ట్ డేంజరస్ది, చాలా డేంజరస్ ఈ కర్వ్స్. మనమైతే Srisailam లోకి ఎంటర్ అయినాము. Welcomes you, ఎందుకంటే శిఖరము దగ్గరకు వచ్చేసినాం మనము. ఇది చెక్ పోస్ట్ వచ్చేసి శిఖరం చెక్ పోస్ట్. ఇది Srisailam కి ఒక 6-7 కిలోమీటర్లు ఉండగానే ఈ శిఖరం చెక్ పోస్ట్ వస్తుంది. గాయస్ ఇందాక నుంచి చూస్తున్నా ఈ కార్లను ఓవర్టేక్ చేయాలంటే చాలా గగనం అయిపోయింది. వరుస పెట్టి 6 కార్లు పిచ్చి కేక. హారన్ కొట్టా, ఎందుకు హారన్ కొట్టినాడో నాకు అర్థం కాలే. అతరంగా హారన్ కొట్టా, ఆ బస్సు అతను ఎందుకు కొట్టాడో హారను. వేరే లెవెల్ అబ్బాయి ఈ టర్న్స్, ఎన్నిసార్లు తోలినా బోర్ కొట్టదు ఈ టర్న్స్. గైస్ ఫైనల్లీ మనం Srisailam కూడా రీచ్ అయిపోయినాం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానం Srisailam. మన ఆటో కూడా వచ్చేసింది, ఆటో కోసం నిలుచుకున్నాము. ఇప్పుడు ఆటో ముందర నిలబడింది. బోలో మన వాళ్ళంతా ఇక్కడున్నారు, మన గ్యాంగ్. చెప్పు స్వామి, ఏం స్వామి?
ఇప్పుడు బస్సులో టెంకాయ ఇచ్చినాడు ఒకటి
అది ఈడ కొట్టేసిపోదాము.
పోయేటప్పుడు ఆ రెండు టెంకాయలు ఆడ కొడతారు.
ఏంది?
ఇరుములు రెండు టెంకాయలు.
ఫైనల్లీ సాక్షి గణపతి దగ్గరకు కూడా వచ్చేసినాం మనము. ఇప్పుడు వచ్చేసి సాక్షి గణపతి దగ్గర టెంకాయ కొట్టాలి. anantapur నుంచి పూజారి వచ్చేసి ఓ టెంకాయ ఇచ్చి పంపించినాడు సాక్షి గణపతికి కొట్టమని. ఇప్పుడు ఆ టెంకాయ కొట్టాలి మనము. ఆ టెంకాయ తీసుకొని ఇప్పుడు వెళ్దాము. మీకు ఆ టెంకాయ కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు పార్కింగ్ వచ్చేసి ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ తిప్పేసి వెళ్ళాలి పార్కింగ్.
అయ్యో వాటర్
ఏమంటా
ఎత్తొచ్చు కదా ఆడే.
మొత్తానికైతే ఇక్కడ పార్కింగ్ చేసేసినాం. గైస్, మా ఊరు పూజారి ఇచ్చినది టెంకాయ. ఇది సాక్షి గణపతి కొట్టమని ఇచ్చినాడు. ఇప్పుడు సాక్షి గణపతి దగ్గర వెళ్ళి ఈ టెంకాయ కొట్టేయడమే లేటు.
నాది బ్యాగ్లో ఉంది.
నీది బ్యాగ్లో ఉందా స్వామి?
ఆ బ్యాగ్లో
ఇంకా వీళ్ళంతా తీసుకోవాలి.
నా దగ్గర ఏం లేదు సార్.
ఏం లేదు, ఏం లేకపోతే
తిరుగుతాం పరిగెత్తినాను గైస్.
టెంకాయ లేదు, టెంకాయ.
ఇప్పుడు ఈ టెంకాయ కొట్టేసి మళ్ళీ కలుసుకుందాం. ఇది వచ్చేసి లాస్ట్ టర్న్ Srisailam లో, లాస్ట్ ఎయిర్ బెండ్. ఈ ఎయిర్ బెండ్ తిరిగితే ఇంకా డైరెక్ట్ Srisailam వచ్చేస్తుంది. చెప్పాను కదా మీకు ఎదురుగానే ఆర్చ్ కనపడుతుంది చూడు, అదే ఇంకా మన Srisailam కి ఎంటర్ అయిపోతున్నట్టు. ఇది వచ్చేసి టోల్ గేటు, కార్లో కట్టించుకునే టోల్ గేటు. మనోళ్ళు ఎక్కడున్నారో. ఇది కార్ల చెకింగ్ టోల్ గేట్. గణేష్ స్వామి ఎక్కడున్నారు మనోళ్ళు? మనోళ్ళు కనిపించినారా నీకు?
లేదు.
గాయస్ ఇదే చూడండి గాయస్, కార్ల టోల్ గేటు. ఓ అబ్బా, ఈడ 1 2 3. ఫైనల్లీ మనం Srisailam కి వచ్చేసినాం. శివలింగము, శివపార్వతులు, అలాగే అక్కడ నారదుడా శివుడేనా మనకు తెలియదు ఎగ్జాక్ట్గా. ఫైనల్లీ మనం వచ్చేసినాం.
The next day.
మన బండిని అయితే ఇప్పుడే వార్మప్ చేసి పెట్టేసిన. మనం నైట్ వచ్చేసి స్టే చేసేసి ఇక్కడే చేసేసినాము. ఇది వచ్చేసి రజక నిత్య అన్నదాన సత్రము, ఇందులోనే మనం స్టే చేసినది. ఇక్కడ రోజుకు రూమ్ వచ్చేసి రెంట్ 550 రూపాయలు. రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి, హీట్ వాటర్ అన్నీ ఉన్నాయి. అలాగే ఇప్పుడు వచ్చేసి మా వాళ్ళు సమోసాలు తింటున్నారు. ఏంది ఏంది తినడము? ఏంది నాకు పెడతాను, నేను తిన్ను స్వామి. నేనైతే మాల్లో ఉన్నప్పుడు పద్దన టిఫిన్ చేయను, ఓన్లీ 2 పూటలే తింటా. ఏంది మీరేంది ప్యాకింగ్ చేసుకున్నారు? ఏంది అది?
రుచి.
బాగుంది సార్, బాగుంది. కానీ అయిపోయిందా?
గాయస్, మేమైతే ఇరుముళ్ళు అయితే నైటే ఇచ్చేసినాము. ఇప్పుడు మేము ఎక్కడ వెళ్తున్నామంటే శివాజీది ఉంది కదా స్టాచ్యూస్ది, ఆ శివాజీ మ్యూజియంకి ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. దిలీప్ స్వామి, శివాజీ మ్యూజియమే కదా? కాదు, శివాజీ మ్యూజియంకే కదా. ఇప్పుడైతే మేమంతా శివాజీ మ్యూజియంకి పోతున్నాము. ఆటో ముందర వెళ్తుంది. ఇప్పుడు ఆ మ్యూజియం దగ్గరికి వెళ్ళి మీకు అక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అలో ఉంటే అవన్నీ మన బ్లాగ్లో పెట్టేస్తా. ఇప్పుడు మనం శివాజీ మ్యూజియం దగ్గరికి వెళ్ళిపోదాం. Srisailam లో అయితే మనము ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం దగ్గరకు వచ్చినాము. ఇక్కడ per head ticket counter ticket fee వచ్చేసి 15 రూపాయలు ఉంది ఎంట్రీ ఫీజు. ఇక్కడ బండి పెట్టేసి మనము వెళ్ళిపోదాం. ప్రజెంట్ మేమైతే ఎక్కడున్నామంటే శివాజీ మ్యూజియం దగ్గర ఉన్నాము. ఇప్పుడు Srisailam లో ఇది ఉందని మాకు తెలియని కూడా తెలియదు, ఇన్స్టాగ్రామ్ రీల్ వల్ల మాకు తెలిసింది. ఇప్పుడు ఈ శివాజీ మ్యూజియంలో శివాజీని చూడడానికి ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇప్పుడు వచ్చేసి ఎంట్రన్స్ వచ్చేసి
శివాజీని చూసే శివాజీ లోపల లేదా మళ్ళా లోపల ఏమన్నా?
ఇది ఎంట్రన్స్. ఇప్పుడు అందులోకి వెళ్ళి మనం అంతా షూట్ చేసేద్దాం. శివాజీ స్టాచ్యూస్ అన్నీ ఉన్నాయి, ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం.
ఫైనల్లీ మనము Srisailam లో శివాజీ మ్యూజియం కూడా వచ్చేసినాము. ఇక్కడ చూడండి, శివాజీ ఆస్థానం అంతా ఇక్కడే ఉంది. మీకు ఎదురు కనపడుతుంది కదా శివాజీ మహారాజ్. అలాగే ఇదే ఆస్థాన మంత్రులు, మనకి వీళ్ళ పేర్లు తెలీదు, ఒకవేళ తెలిస్తే కింద కామెంట్ చేయండి. అక్కడ వచ్చేసి పావురం ఉందండి చూడండి, పావురము. అలాగే శివాజీ మహారాజ్ చూస్తుంటే చాలా ఆనందం కలుగుతుంది, ఎందుకంటే మన హిందూ ధర్మాన్ని కోసం పోరాడిన వ్యక్తి, మొత్తం వాళ్ళ కుటుంబం అంతా పోరాడింది. ఇలాంటి వ్యక్తిని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి మన హిందుత్వం కోసము. అలాంటి మనిషిని ఇన్స్పిరేషన్ కూడా తీసుకోవాలి. ఇది శివాజీ మ్యూజియం. శివాజీకి సంబంధించిన హిస్టరీ గురించి మొత్తం అంతా ఉంది. ఇదంతా మొత్తం గుడి చుట్టూ, గుడి చుట్టూ కాదు, ఈ విగ్రహాల చుట్టూ మొత్తం చరిత్ర అంతా ఉంది. శివాజీ మహారాజు చరిత్ర అంతా ఇక్కడంతా మొత్తం టోటల్.
స్వామి మేమైతే శివాజీ మ్యూజియంలో శివాజీ ఆస్థానము చూసేసినాం. శివాజీ ఆస్థానం స్టాచ్యూస్ ఇందులోనే ఉంటాయి మ్యూజియంలో. అలాగే ఇది వచ్చేసి శివాజీ జ్ఞాన మందిరము. ఇందులో పార్వతీ అమ్మవారు శివాజీ స్టాచ్యూ ఉంటుంది. అలాగే తలపాగ అంటారు కదా, తలపాగ, అలాగే ఖడ్గము, స్వామివారి ఖడ్గము అన్నీ ఇక్కడ ఉంటుంది. జ్ఞాన మందిరం అంటారు. ఇందులో చూసుకొని ఇప్పుడు మేము బయటకు వచ్చేసినాము. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ వెళ్తామనేది నెక్స్ట్ బ్లాగ్లో వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ బ్లాగ్ ఎండ్ చేసేస్తాను. అలాగే ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you next blog.